Hello guys, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఇంకా పండగ వస్తుంది కదా, రేపైతే మళ్ళీ ట్యూస్డే ఇల్లు దులపడం ఇలాంటి పనులు చేసుకోవద్దని చెప్పేసి ఈరోజే ఇల్లు క్లీనింగ్ కొంచెం పని అయితే పెట్టుకున్నాను అనమాట. సో కొంచెం టైర్డ్ అవుతున్నాను, అందుకే వీడియోస్ అయితే పెట్టలేదు, నా రెగ్యులర్ వీడియోస్. ఆ తమ్నేల్ చూసే వచ్చి ఉంటారు కదా, సారీ. తమ్నేల్ అయితే నాకు ఈ ఛానల్లో తమ్నేల్ అప్లోడ్ చేయడానికి రావట్లేదు. అన్ని తమ్నేల్ క్రియేట్ చేసి అయితే పెట్టుకుంటున్నా, కానీ తమ్నేల్ అప్లోడ్ చేయడానికి రావట్లేదు అనమాట. అయితే మెయిన్ ఏంటంటే గణేష్ విగ్రహాన్ని పెట్టుకునే వాళ్ళు, ప్రెగ్నెన్సీలో ఉన్న వాళ్ళు గణేషుని ఇంట్లో పెట్టుకోవచ్చా వద్దా? నాకైతే గణేష్ అనడం అలవాటు, వినాయకుడు ఓకే, కొందరికి డిఫరెంట్గా అనిపించవచ్చు. పెట్టుకోవచ్చా పెట్టుకోవద్దా అనేది బ్లాగ్ అనమాట. అయితే నేను ఇప్పుడు 7th month ఎండింగ్కి వచ్చినా కదా, నేను మొన్న వరలక్ష్మి వ్రతం అయితే చేసుకున్నాను. సో నాకు తెలిసినంత వరకు ఏంటంటే పూజలు వ్రతాలు అనేటివి అయితే ఎందుకు చేసుకోవద్దంటారంటే మనకి స్ట్రెయిన్ అయిపోతుంది. అవును, రియల్గానే స్ట్రెయిన్ అవుతుంది. నాకు కొంచెం దేవుడి మీద ఇష్టం పిచ్చి కాబట్టి స్ట్రెయిన్ అయినా సరే ముందు నుంచి ప్రిపేర్ చేసుకొని చెయ్యకపోతే అదొక నాకు ప్రశాంతత ఉండదు. అందుకోసం అని చెప్పేసి నేను వరలక్ష్మి వ్రతం అయితే చేసుకున్నాను. బట్ గణేషుని మాత్రం పెట్టుకోవట్లేదు. ఎందుకోసం అని అంటే మెయిన్గా ఇంట్లో వైఫ్ అండ్ హస్బెండే ఉండి వైఫ్ ప్రెగ్నెంట్తో ఉంటే వాళ్ళు గణేషుని పెట్టుకోకూడదంట. అది నాకు కూడా తెలుసు, మా ఫ్యామిలీలో కూడా ఎక్స్పీరియన్స్ అయిందనమాట. ఎందుకంటే అంత మంచి ఒకటి ఏంటంటే హెల్త్ స్ట్రెయిన్ అయిపోతుంది. అంటే గణేషుని పెడితే ఎన్ని ఉంటాయి, కొందరు పాలవెల్లి కట్టడం అంటే ఇట్లా అన్నీ కడతా ఉంటారు కదా, అట్లుంటుంది. మాకు అన్నీ కట్టడం ఏం లేదు, అన్నీ తీసుకొచ్చి అక్కడ పెడతామన్నమాట గణేషుని దగ్గర. కానీ 2-3 ప్రసాదాలన్నీ ప్రిపేర్ చేయాలి గణేష్ కోసం, ముందు రోజు నుంచి అన్నీ తెచ్చుకోవాలి. అన్ని రకాలుగా ఇంట్లో గణేషుని పెడుతున్నామంటే బయట మండపంలో గణేషుని పెడుతున్నంత పని అయితే ఉంటుంది మనకి ఉంటుంది. కాబట్టి స్ట్రెయిన్ డెఫినెట్గా మెంటల్గా ఫిజికల్గా స్ట్రెయిన్ అవుతాము, అందుకోసమని పెట్టుకోకూడదు అని అంటారు. ఇంకో నెక్స్ట్ థింగ్ ఏంటంటే ఇట్లా కలిసి రాదు అంటారు అనమాట. అది నాకు కూడా జరిగింది. లాస్ట్ టైం నేను మిస్క్యారేజ్ అయినా అని చెప్పినా కదా, మిస్క్యారేజ్ అయిన టైంలో యాక్చువల్గా సెకండ్ టైం కన్సీవ్ అయినామని చెప్పేసి అంటే ఒక హ్యాపీనెస్తోనే మేము పెద్ద గణేష్కి అయితే ఒక 15,000 ఇచ్చినామన్నమాట. అంటే ఇచ్చి చెప్పుకోవచ్చు చెప్పుకోవద్దు కానీ మాకు హ్యాపీతోనే ఇచ్చినామన్నమాట. గణేష్ని కొనిచ్చినాము మండపంకి. కొనిచ్చిన తర్వాత వితిన్ 1 వీక్ లోపు అంటే గణేష్ని కొనిచ్చినాము. కొనిచ్చినప్పుడు నెక్స్ట్ డేనే నాకు స్కానింగ్ ఉండే అనమాట. నెక్స్ట్ డేనే స్కానింగ్ ఉండే, అంటే నాకు కొంచెం బేబీ అనేది మెల్లగా ఎదుగుతుందని చెప్పేసి స్కానింగ్ ఊరికూరికే రాసిరనమాట. నెక్స్ట్ డేనే స్కానింగ్ ఉండే, వెళ్తే ఇంకా స్కానింగ్లో ఏం చెప్పారనంటే ఇది కొంచెం రిస్కీ ప్రెగ్నెన్సీ అయ్యేటట్టుంది అని మాకు ఒక బ్యాడ్ న్యూస్ తెలిసిందనమాట. దాని తర్వాత సర్లే ఒక 3-4 డేస్ వెయిట్ చేసి మళ్ళీ రండి అని చెప్పారు. గణేష్ చతుర్థి ముందు రోజు వెళ్ళినాము. కొనిచ్చి మనం కొనియడం అయితే ఒక 10 డేస్ ముందే కొనిస్తాం కదా, ఓకే. గణేష్ చతుర్థి ముందు రోజు వెళ్ళినాము. వెళ్తే ఇంకేం చెప్పేసారంటే, మీకు ఇప్పుడు పండుగ ఉంది కదా, ఇది అబార్షన్ చేసేయాలి, పండగ నెక్స్ట్ డే అయితే వచ్చేయండి అని చెప్పారు. అసలు ఎంత అంటే ఘోరం అనిపించింది. ఎంత హ్యాపీగా గణేషుని ఇప్పిస్తే మాకు ఒక గణేష్ లాంటి కొడుకు కానీ బిడ్డ కానీ వస్తుందని మేము అనుకున్నాం. రియల్గా చెప్తున్నా, నార్మల్ జనరల్ ఫీలింగ్ ఎవరికైనా అట్నే ఉంటుంది కదా. ఫస్ట్ పాప కాబట్టి బాబు కావాలనుకున్నాము. సరే ఓకే, పాప వచ్చినా సరే కానీ లడ్డులాగా పుట్టాలి, మంచి గణేష్ లాగా ఒక మంచి లడ్డు లాంటి బేబీని మాకు ఇస్తారేమో అనుకున్నాం. కానీ మాకు అట్లా జరగలేదన్నమాట. సో ఇంకా గణేష్ నిమజ్జనంలోపే నాకు అబార్షన్ అయిపోయింది, బేబీ కూడా పోయింది, ఇంకా అట్లా అయిపోయిందనమాట. సో చాలా వరకు నేను కూడా విన్నా, గణేష్ పండగ అందరికీ అంత కలిసి రాదు అని చెప్పేసి. సో జాగ్రత్తగా ఉండండి. ఒక్కసారి మనము దేవుడేమో మనల్ని అదేం చెయ్యడు. అట్లాంటి సెంటిమెంట్స్ కొన్ని ఏమైనా మీకు ఉంటే ఈ ఒక్కసారికి వదిలేయండి. లేదు ఇంట్లో పెద్దవాళ్ళు, ఇప్పుడు నేను ఊరికి వచ్చినా అనమాట, మేము సిటీలో ఉంటాము. సిటీలో ఇంకా నాకు ఇబ్బంది అయిపోతుంది అని చెప్పేసి, నాకు డెలివరీ టైం వరకు పాపకి స్కూల్ అంతా మిస్ అయిపోతుంది అదంతా అని చెప్పేసి ముందే ప్లానింగ్, మా హస్బెండ్కి వర్క్ ఫ్రమ్ హోమ్ ఉంది అని చెప్పేసి ముందే ప్లానింగ్తోనే నేను మాకు విలేజ్ వచ్చినాం అనమాట. ఇక్కడ ఈ డెలివరీ అయిపోయే వరకు ఇక్కడ ఉందామని చెప్పేసి వచ్చినాము. ఇప్పుడు నాకు మేము పైన ఉంటాము, మా అత్త వాళ్ళు కింద ఉంటారనమాట. సో నేను అనుకుంది ఏంటంటే, మా పెద్దవాళ్ళు ఉన్నారు కాబట్టి గణేష్ని వాళ్ళు కింద పెట్టుకోవచ్చు అని చెప్పేసి చెప్పారనమాట. మీకు కూడా అట్లా మీ ఇంట్లో మీ అత్తనో మామనో లేదంటే ఇంకా అక్క చెల్లెలు అదంటే ఉంటారు కదా మనకంటే పెద్దవాళ్ళు, లేకపోతే ఇంకా వేరే చేసేవాళ్ళు, మన హస్బెండ్ మనము కాకుండా వేరే వాళ్ళు ఎవరైనా గణేష్ని పెట్టుకోవడానికి మన ఇంట్లో మెంబర్స్ ఉంటే పెట్టుకొనివ్వండి, పూజలు చేయనివ్వండి, మనం దండం పెట్టుకుంటే సరిపోతుంది. ఓకే, అంతవరకే. ఇక లేదు అంటే గణేష్ పూజ చేయొద్దా అని అంటే నార్మల్గా గణేష్ని పెట్టుకోకుండా నార్మల్ నిత్య దీప, ఇప్పుడు నేను రెగ్యులర్గా దీపారాధన చేసుకుంటాను అనమాట. ఏదో ఒక రోజు నాకు బాగా ఇంకా అలసిపోయింది, మార్నింగ్ ఆ టైంలో నేను పూజ చేస్తే నాకు ఏదో సఫకేటింగ్ లాగా అనిపిస్తుంది, కూర్చోలేకపోతున్నా అని అన్న రోజు తప్ప నేను రెగ్యులర్గా దీపం పెట్టుకుంటాను. గణేష్ నార్మల్గా దేవుడు ఫోటోలకి అంతా పూజ చేసుకుంటాను, అంతా నార్మల్గా చేసుకుంటాను అనమాట. మీరు కూడా అట్లనే ఇల్లు అయితే నార్మల్ క్లీనింగ్ అయితే తప్పదు చేసేసుకుంటాము. పూజ చిన్నగా పూజ మనం మన అన్ని ఐటమ్స్ పెట్టుకుంటాం కదా దేవుడి దగ్గర అని ఫీలింగ్ ఉంటే అన్నీ కొనుక్కొచ్చి ఆ పటాల దగ్గరనే పెట్టేసుకోండి. ఎక్కువ స్ట్రెయిన్ తీసుకోవద్దు. కొబ్బరికాయ మాత్రం మనం కొట్టొద్దంట, కొట్టొద్దు. హస్బెండ్తో కొట్టించొచ్చంట. మీకు ఒకవేళ కంపల్సరీ కొబ్బరికాయ కొట్టకపోతే పూజ చేసినట్టు అనిపించదు అని అంటే హస్బెండ్తో కొబ్బరికాయ కొట్టించండి. నెక్స్ట్ ఏదైనా స్వీట్ సేమియా అయినా సరే చేసి పెట్టండి చాలు. ఇక లేదంటే మా సైడ్ అయితే అంటే పాశం చేసుకుంటాం అనమాట. మాదే పిండి పాశం చేసుకుంటాం తడికలు చేసి. అట్లా ఈ మన సైడ్ ఉన్న వాళ్ళు ఎవరైనా చేసుకోవాలనుకుంటే పాశం ఒకటి చేసి దేవుడికి పెట్టొచ్చు అంతే అనమాట. కానీ ఒకటి రిస్క్ తీసుకోకండి. సెకండ్ థింగ్ సెంటిమెంటల్గా కూడా వర్కౌట్ చాలామందికి కాలేదు కాబట్టి సో జాగ్రత్తగా ఉండండి. నేను చెప్పొచ్చేది ఏంటంటే ఇంట్లో పెద్దవాళ్ళు వేరే వాళ్ళు ఎవరైనా చేసే వాళ్ళు ఉంటే గణేష్ని పెట్టుకోండి, లేదంటే దేవుడా నివేదికని దండం పెట్టుకొని ఊరుకోండి అంతే. నా వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. నేను ప్రెగ్నెంట్ లేడీస్ కోసం ఇంకా చాలా చాలా విషయాలు అయితే మీతో షేర్ చేస్తానన్నమాట. అండ్ వీడియోస్ చాలా తీయాలని ఉంది, కానీ నేను కూడా ఇప్పుడు ప్రెగ్నెంట్ కాబట్టి నాకు కూడా ఇంట్లో పనితో పాటు పాప స్కూల్కి వెళ్తుంది. అండ్ నెక్స్ట్ ఇంకా అన్ని మూడు వీడియో తీద్దామని అనుకుంటాను, కానీ తీసేలోపు ఏదో అలసిపోయిన ఫీలింగ్ వస్తుంది అనమాట. ఆ స్టార్ట్ చేద్దామనే ఫీలింగే అలసిపోయినట్టు వస్తుంది. అట్లాంటి మూడ్తో నేను వీడియో స్టార్ట్ చేసిన బారాదని చెప్పేసి ఊరుకుంటున్నా. సో మీరు అందరూ అర్థం చేసుకుంటారు అనుకుంటున్నా. ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన ఎవరైనా ప్రెగ్నెంట్ లేడీస్ కానీ ఇంకా ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే ప్లీజ్ షేర్ చేయండి. Thank you.